కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇన్ఫ్రా ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఇన్ఫ్రా ప్రాజెక్టు వాళ్ళకి, అందులో నర్సన్న వీరారెడ్డి గారికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ప్రాజెక్టు అంటే మేము తీసుకున్నటువంటి ఈ ఉద్యమానికి వాళ్ళు అండదండగా నిలుస్తూ అంతకుముందు జరిగినటువంటి ఉద్యమానికి అంటే మేము ముగింపు కార్యక్రమానికి వాళ్ళు చేదోడు వాదోడుగా ఉన్నారు, కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో ముందున్నారు. ఈసారి కూడా వాళ్ళే ముందుండి పెట్టింది అనేటువంటిది వాళ్ళే నిర్ణయించారు, మళ్ళీ కంటిన్యూ చేయాలి మనం అని, తప్పక కంటిన్యూ చేద్దామని అందరూ కూడా నిర్ణయించుకున్న ఒక నిర్ణయం తీసుకున్నాము, దాన్ని విజయవంతం చేశాము. ఆ విజయవంతం చేయటంలో మరి ప్రధానంగా వీరారెడ్డి గారికి, నర్సన్న గారికి అభినందనలు తెలియజేస్తున్నా. ఇంకో విషయము, మా బాబుని ఒక వజ్రంగా తయారు చేసినటువంటి సుభాష్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మేము నేర్చుకున్న తర్వాత మా బాబుకి సయాటికా వస్తే ఆ సయాటికా నేను తగ్గించిన, అప్పుడు ఆక్యుపంక్చర్ మీద ఇంట్రెస్ట్ పుట్టి నేను కూడా ఇది నేర్చుకుంటానంటే సార్ దగ్గర తీసుకెళ్ళాం. ఈ సార్ మరి ఎట్లా నాకైతే పరిచయం లేదు, ఫస్ట్ టి వెంకన్న గారితో సార్ దగ్గర తీసుకెళ్ళాం. బాగా చెప్తారు అనేటువంటిది మాత్రమే తెలుసు, కానీ ఇంత బాగా మా బాబులు తయారు చేస్తారని నేను అనుకోలేదు. మరొక్కసారి సుభాష్ గారికి అభినందనలు, కృతజ్ఞతలు. ఇంకా ఇంతకన్నా పదం ఇంకేమన్నా ఉంటే అది చెప్పొచ్చు కదా, అది నాకు రావట్లేదు. ఓకే, ఇప్పుడు డైట్ మనోళ్ళంతా కూడా అన్ని విషయాలు చెప్పారు. 40 రోజులు మనం డైట్ చేసినట్టు వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీ దాన్ని వదిలిపెడితే మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. లావు కావచ్చు, లేకపోతే ఇంకేదైనా జబ్బు రావచ్చు. కాబట్టి ఇది కంటిన్యూ చేయాలని మొట్టమొదటిగా కోరుకుంటున్నా. ఒకవేళ మీరు ఇది బంద్ చేసిన తర్వాత ఏదన్నా జబ్బుకు గురవుతే దీనికి అనుబంధంగా ఉన్నదే ప్రకృతి వైద్యము, ఆక్యుపంక్చర్. మనోళ్ళు చెప్పారు ఆక్యుపంక్చర్ అంటే ఏందో. కాబట్టి మీరు మళ్ళీ ఆక్యుపంక్చరాన్ని సహకారంగా తీసుకుంటూ ఏదైనా జబ్బుంటే డైట్ను పాటించాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఇది కొనసాగింపుగానే ఈ ఉద్యమం కొనసాగింపుగా జరుగుతూ ఉంటుంది. ఇది రెండో విడతగా మేము ఉద్యమాన్ని చేపట్టినాం. రెండో విడత కూడా విజయవంతమైంది, మూడోసారి కూడా జరుగుతుంది. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి చేయూతనిస్తున్నందుకు మరొకసారి మీరందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.